Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేసేవారికి శుభవార్త. గత కొన్ని రోజులుగా భారీగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు రెండు రోజుల నుంచి తగ్గుతూ వస్తూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం తగ్గుదల నమోదు చేసే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై ఆరు వేల రూపాయల దశలు అవుతూ ఉండగా, పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏడు వందల నలభై రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై తొమ్మిది వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై తొమ్మిది వందల ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల నాలుగు వందల నలభై రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.